గత ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి మీద, వాళ్ళ పాలన మీద తెలుగుదేశం పార్టీ వాళ్ళ సొంత పత్రికలు, కరపత్రికలు, టీవీ ఛానళ్లలో జరిగినంతటి తీవ్రాతి తీవ్రమైన దుష్ప్రచారం, వ్యతిరేక ప్రచారం, విష ప్రచారం భారతదేశంలో ఏ ప్రభుత్వం మీద కూడా అంత జరిగి ఉండదు. అసలు ఒక విచ్చలవిడితనాన్ని ప్రదర్శించారు. చివరికి లిక్కర్కి సంబంధించి చెన్నైలో ఒక కంపెనీ పేరు వీళ్ళే వాడుకొని దాంట్లో విషపూరితమైందని చెప్పి ఒక నివేదిక తెచ్చుకొని దాన్ని వీళ్ళు పబ్లిష్ చేసుకుంటూ వెళ్ళారు, వార్తలు ప్రసారం చేసుకుంటూ వెళ్ళారు. అట్లాంటి ఫేక్ నివేదికలు తీసుకుని రావడం దగ్గర నుంచి మొదలు పెడితే ప్రతిదీ కూడా దుష్ప్రచారమే చేశారు. అసలు ఒక రేంజ్లో చిన్న చితక పది పైసలకు పావలకు పనికిరాని వాళ్ళు కూడా ఎలాంటి వ్యాఖ్యలు, ఎట్లాంటి మాట్లాడారో, ఎంతెన్ని బూతులు మాట్లాడారో లెక్కలేదు. సరే, ఇప్పుడు అధికారంలో ఉన్నాడు మాట్లాడాడు అంటే ఎవరు మాట్లాడొద్దు, అలాగే సపోర్ట్ చేసినట్టు కాదు. అధికారంలో ఉన్న వాళ్ళు మాట్లాడారు అని అంటే అదన్నా ఏమంటారు, అధికార పండా చూసుకున్నానేమో. ఇటువైపు ఉన్నా కూడా తీవ్రంగా మాట్లాడే కదా పక్కన పెట్టండి, అదేం పెద్ద సమస్య లేదు, మాట్లాడేమేముంది. కానీ కంప్లీట్గా తప్పుడు ప్రచారం, దుష్ప్రచారాలు, ప్రభుత్వ జీవోలు కూడా వీళ్ళు ఫేక్ చేసేసేవాళ్ళు, అంత తీవ్రంగా నెగటివ్ ప్రచారం చేశారు. కానీ ఇప్పుడు గత రెండు నెలల నుంచి చంద్రబాబు నాయుడు గారి ఈ సర్కార్లో జరుగుతున్నటువంటి హత్యలు, అత్యాచారాలు, దౌర్జన్యాలు, అసలు ఎమ్మెల్యేల కార్ పై రూఫ్ ఎక్కిపోయి కూల్చేస్తుంటే జేసీబీలు వేసుకొని ఏం చెప్తాము? ఇంకా నడి రోడ్డు మీద నరికేస్తుంటే ఏం చెప్తాము? ఎస్ఐ పోలీసుల సమక్షంలో చంపేస్తుంటే ఏం చెప్తాం? ఇటువంటివన్నీ కూడా చర్చించి మాట్లాడుతున్నటువంటి మీడియా ప్లస్ ఎవరైతే వ్యక్తులు ఉన్నారో వాళ్ళని చూసి రెండు నెలలకే తెలుగుదేశం పార్టీ పత్రికలు, టీవీ ఛానళ్ళు భరించలేకపోతూ ఉన్నాయి. రోజు వాళ్ళ దాంట్లో కథనాలు, వార్తలు, ఈ రోజైనా వీకెండ్ రాసే వారాంతపులకులైనా కూడా హాట్ ఊట్ చంద్రబాబు చూస్తూ ఉండకూడదు, వాళ్ళు ముప్పై ఆరు హత్యలు జరుగుతున్నాయన్నారు, ఎక్కడ జరుగుతున్నాయో తీసుకురమ్మానండి, ఆ లిస్టు తీసుకురమ్మానండి, ఆ అసలు వాళ్ళ మీద కేసు పెట్టాలి, వీళ్ళ మీద కేసు పెట్టాలి, వీళ్ళందరినీ చూస్తూ ఊరుకోకూడదు, ఏదంటే అది మాట్లాడుతున్నారు, ఏదంటే అది వార్తలు రాసుకుంటూ పోతున్నారు, ఆ అట్లే చూసుకుంటూ ఉంటారా, తెలుగుదేశం పార్టీ ఫుల్ నిరుత్సాహంలో ఉంది, చంద్రబాబు ఎందుకు అట్లే ఉన్నారు. రెండు నెలలు రాష్ట్రంలో జరుగుతున్న వాటి మీద కనీసం పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టలేదు. దేశంలో ఏ రాష్ట్రము కూడా ఓటాన్ అకౌంట్ మీద ఏడు నెలలు నడవలేదనే రికార్డు సృష్టించిందంటే జీర్ణించుకోలేకపోతున్నారు వాళ్ళు. మీరు పద్నాలుగు లక్షల అప్పులు అన్నారు, పది లక్షల అప్పులు అన్నారు, అన్ని అబద్ధాలు, గవర్నర్తో కూడా అబద్ధాలు చెప్పించారు కదా అంటే అసలు జీర్ణించుకోలేకపోతున్నారు. సూపర్ సిక్స్ అని ప్రజలకు హామీ ఇచ్చారు, ఇప్పుడు విద్యా సంవత్సరం స్టార్ట్ అయిపోతుంది, ఇప్పుడు కాకుండా తల్లికి వందనం ఎప్పుడు ఇస్తారు, రైతు భరోసా ఇంక పంటలు పెట్టే టైం ఎప్పుడు ఇస్తారని చెప్పి అడిగితే అసలు వాళ్ళ వల్ల కావట్లేదు. నడి రోడ్డు మీద నరికేయడాలు ఏంటి అంటే జీర్ణించుకోలేకపోతున్నారు. ఐదు నెలల పసికందు మీద ఏంటిది అంటే అబ్బో వాళ్ళకు అసలు తట్టుకోలేకపోతున్నారు. ఐదు ఐదో తరగతి చదివే పాపను చంపేసి గ్యాంగ్ రేప్ చేసి ఎక్కడో పడేస్తే మృతదేహం కూడా ఎందుకు దొరకలేదు అని చెప్పి అంటే అబ్బా వాళ్ళ వల్ల కావట్లే. ఎస్ఐలో కాలర్లు ఎందుకు పట్టుకుంటున్నారు, ఎస్ఐ పోలీసుల సమక్షంలో ఎందుకు చంపుతున్నారు, ఇవన్నీ అసలు మరి ఎస్ఐ పోలీసుల సమక్షంలో చంపినందుకే కదా ఎస్ఐని సస్పెండ్ చేశారు, సిఐని సస్పెండ్ చేశారు. ఇవన్నీ ఏ నిజాన్ని గురించి మాట్లాడినా తట్టుకోలేక ఐదేండ్లు విషం చిమ్మిన వాళ్ళు రెండు నెలలు నిజాలు జీర్ణించుకోలేక అదొక వీళ్ళని వీళ్ళని అరెస్ట్ చేయాలి, వాళ్ళని అరెస్ట్ చేయాలి, అదిగో వీళ్ళని అరెస్ట్ చేస్తున్నారు, ఆ పత్రిక మీద కేసు పెట్టాలి, ఈ ఛానల్ మీద కేసు పెట్టాలి, ఆహా ఊ అని చెప్పి అరే వేడి ఎదుటోడు అధికారంలో ఉన్నారు అని అంటే గొడ్డలు ఒకటి తీసుకొని భరతనాట్యం చేయొచ్చు. వీళ్ళు మీరు అధికారంలో ఉన్నారు అని అంటే మాత్రం నీట్గా నిండు కప్పుకొని బురక కప్పుకొని ఉండాలి పద్ధతి. అప్పట్లో మాత్రం అట్లలే, అప్పుడు ఏ విష ప్రచారమైనా చేయొచ్చు. ఇప్పుడు నిజాలు కూడా మాట్లాడకూడదు, జీర్ణించుకోలేరు. అసలు అసలు పెత్తందారి మనస్తత్వాలు అంటే ఇవే కనిపిస్తుంటాయి. కంప్లీట్గా అధికారం మనకే ఉండాలి, అన్నిట్లో మనకే గ్రిప్ ఉండాలి, మనం చెప్పింది అయినాలి, మనం అంటే నెగ్గాలి. మొత్తం తప్పుడు ప్రచారం చేసిన, విష ప్రచారం చేసిన అన్ని ఐదు సంవత్సరాలు విచ్చలవిడిగా చేశారు. లేనిపోనివన్నీ కూడా. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఒక్క లిక్కర్ కంపెనీ కూడా జగన్ సర్కార్ అనుమతి ఇవ్వలేదు. వీళ్ళు అంగీకరించారు కదా అసెంబ్లీలో. అయినా కూడా ది ఆయన సర్కార్లోనే రకరకాల బ్రాండ్లు వచ్చాయని చెప్పి ఎంత ప్రచారం చేశారు. విషపూరితం అని చెప్పి ఎక్కడికో పోయి ఒక వేరే దాని మీద నివేదిక తెస్తే మాకు దానికి సంబంధం లేదని వాళ్ళు మొత్తుకుంటారు. ఇట్లా మొదలు పెడితే రహస్యంగా ఉండాల్సిన జీవోలు టీవీలలో డిస్ప్లే చేశారు, ఎక్కడి నుంచి తెచ్చుకున్నారో తెలియదు. ఇలా రకరకాలుగా ఇప్పుడేమో రెండేళ్లకే నిజాలు కూడా ఎక్కట్లే, తన తనకలాడిపోతున్నారు. ఎంత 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 అసూయ, ఎంత దారుణమైన మనస్తత్వం రయ్యా మీది.